కంప్లైంట్లు. పోతా నేను తీసుకుంటా నేను. ఏ జెండాలు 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 తీయరా భయ్. సాయి. తినాలి మేడం తోటి.
రమ్మన్నా కళ్యాణ్. ఓకే అన్న. ఇట్రా క్యాట్.
కలిపేసిందా మనకు?
కళ్యాణ్ జరిగి.
మళ్ళీ కూడా చెప్పిన వాళ్ళు వచ్చిందండి.
ఆ? పొలకే.
లేదట అన్నీ చెప్తున్నారు. అడుగుతున్నారా ఏంటి అన్న అంటే ఇవన్నీ.
అన్నారా?
అయ్యో.
ఆయన ఒకసారి జరుగు వెనకకు మంచిగా. ఆ.
రైట్.
ఎందుకు పోతున్నారు అందరికి అందరు?
జగిత్యాల పట్టణ మున్సిపల్ ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా పట్టణానికి సంబంధించినటువంటి ఐదో వార్డు మరియు అదేవిధంగా నలభై రెండో వార్డులో ప్రచారం నిర్వహించడం జరుగుతూ ఉంది. మా ఐదో వార్డు BJP పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి సోదరుడు శ్రీనివాస్ గారు, అదేవిధంగా నలభై రెండో వార్డులో భారతీయ జనతా పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి సోదరుడు నింబల నాగరాజుకి సపోర్టుగా ప్రచారం నిర్వహించడం జరుగుతూ ఉంది. ప్రజలందరికీ కూడా తెలుసు కేంద్రం నుంచి ఎటువంటి నిధులు వస్తున్నాయో. రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీల అబద్ధాల గ్యారంటీలు పేరు చెప్పి ఎలా ఓట్లను దోచుకుంది, తర్వాత సొమ్మునంతా కూడగొట్టుకొని దాచుకుందో ఎక్కడా కూడా అభివృద్ధి కనిపించని పరిస్థితి. ఆరు గ్యారంటీలు గాలికి వదిలేసి ఇష్టారీతిన ఇప్పుడొచ్చి అసలు కాంగ్రెస్ పార్టీలో ఎవరున్నారో తెలియదు, బీఆర్ఎస్ పార్టీలో ఎవరున్నారో తెలియదు, వాళ్ళ నాయకుడు ఏ పార్టీలో ఉన్నారో కూడా తెలియదు. వాళ్ళు వచ్చి ఓట్లు అడుగుతున్నారు. మళ్ళీ వాళ్ళు గెలిపిస్తే వాళ్ళు ఏ పార్టీలో ఉంటారు, వాళ్ళు వాళ్ళే కొట్టుకుంటారా, కొట్టుకునే పద్ధతిలో మరి మన మనల్ని పట్టించుకుంటారా లేదా కూడా తెలియని పరిస్థితి, మనల్ని పట్టించుకుంటారా లేదా కూడా తెలియని పరిస్థితి అగమ్య గోచరం అయిపోతుంది. అందుకే బాజాప్తా మేము భారతీయ జనతా పార్టీ కండువా కప్పుకొని మా కాషాయ సైనికులను, BJP పార్టీ అభ్యర్థులను మీ వార్డులలో మీకు సేవకులుగా పంపిస్తా ఉన్నాము. మీరు ఆశీర్వదించి కమలం పువ్వు గుర్తుకి ఓటు వేసి మున్సిపల్ కౌన్సిల్కి పంపిస్తే పట్టణ అభివృద్ధి, వార్డుల అభివృద్ధి, సంక్షేమం కూడా మీ దగ్గరికి వస్తుంది. కేంద్ర ప్రభుత్వం నుంచి నరేంద్ర మోదీ గారు పంపించేటటువంటి నిధులతోనే ప్రతి పల్లెలు, ప్రతి పట్టణాలు కూడా అభివృద్ధి జరుగుతూ ఉంది. ఇది మేమెవరం చెప్పింది కాదు, స్వయానా రేవంత్ రెడ్డే చెప్పిండు. ఎందుకంటే మొన్నటికి మొన్న సర్పంచ్ ఎలక్షన్లు పెడితేనే అక్కడ నుంచి రావాల్సినటువంటి డబ్బులు వస్తాయి, అందుకోసమే పెడుతున్నామని చెప్పిండు. ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్లు కూడా అందుకోసమే పెడతామని చెప్పిండు. ఇంకా మిగిలిన బకాయిలు ఉన్నటువంటి ఐదు వందల యాభై కోట్లు బకాయిలు ఉన్నాయి. పరిషత్ ఎలక్షన్లు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్లు పెడితేనే అవి కూడా వస్తాయి, అవి కూడా పెడతాం తొందరగానే అని రేవంత్ రెడ్డి చెప్పిండు. అంటే దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు, స్వయానా సీఎంఏ చెప్పిండు కేంద్రం నుంచే డబ్బులు వస్తున్నాయి, అభివృద్ధికి, పల్లెలైనా పట్టణాలైనా అని. మరి అట్లాంటప్పుడు కేంద్రంలో BJP పార్టీ అధికారంలో ఉంది, ఇక్కడ మన గల్లీలో కూడా BJP పార్టీ అధికారంలో ఉంటే, అంటే BJP కౌన్సిలర్లు ఉంటే, BJP చైర్మన్లు ఉంటే అక్కడి నుంచి వచ్చినటువంటి ప్రతి ఒక్క రూపాయి ఎవరి జేబులకు పోకుండా, ఎవరి నోట్లకు పోకుండా, ఎవరి కాంట్రాక్టర్లకు బలవ్వకుండా మన వరకు, మన ఇంటి వరకు వస్తుంది, మన గల్లీ వరకు వస్తుంది. రోడ్ల రూపంలో కానీ, మోర్ల రూపంలో కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ అన్నారు, ఏమైంది? ఎడవైంది? పత్తా లేదు. అరవై కోట్లు ఎంపీ గారు పట్టుబట్టి మరి, ధర్మపురి అరవింద్ గారు పట్టుబట్టి మరి మన పట్టణానికి అరవై కోట్ల నిధులు తీసుకొని వచ్చి ఇచ్చిండ్రు. ఎందుకంటే రాష్ట్రంలో మన ప్రభుత్వం లేదా, వీడు ఎమ్మెల్యే లేడా, సరిగా చక్కగా లేడు, ఉన్నాడు కానీ ఏ పార్టీలో ఉన్నాడో తెలియదు, ఉన్నా కూడా చక్కగా లేడు. ఆయన అన్ని కాంట్రాక్ట్లు అయ్యాయి, డబుల్ బెడ్రూమ్ వాళ్ళదైనా, ఇవి ఈ కాలేజీలు వాళ్ళదైనా, చిన్న చిన్న ఐదు లక్షల కాంట్రాక్ట్లు, మున్సిపల్ కాంట్రాక్ట్లు కూడా ఆయన అయినాయి. సరే, ఆ కాంట్రాక్ట్లు తీసుకుంటే తీసుకొని ఆయన ఇష్టం, కానీ ఆ చేసిన పనులన్నా చక్కగా చేస్తే మంచిగా ఉంటుంది. అరవై కోట్లు ఏడబెట్టినావు, వేసిన రోడ్ల మీదనే ఏ రోడ్లు వేస్తున్నావు, ఏడికొచ్చే ఏడికి అక్కడికి వచ్చే లేని దగ్గర వేయాలి, ఇరుకు గల్లీలన్నా కొంచెం పెద్దగా చేసి వేయాలి. అట్లా చేసినావా? అట్లా కూడా చేయలే. అరవై కోట్లు ఉత్తి పుణ్యాన ఆ స్వాంపట్ స్వాహ. ఆయనకే ఆయన సొంత అభివృద్ధి కోసం ఆయన సొంత ఇంట్లో పోయి మురుగుతున్న పరిస్థితిగా అనిపిస్తూ ఉంది. దయచేసి ఒక్కసారి గమనించండి, కేంద్ర ప్రభుత్వం నుంచి ఇన్ని నిధులు వస్తున్నాయి, మా మహిళా సంఘాలు ఉన్నాయి, పావలా వడ్డీలు ఇచ్చిండ్రా? కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్రం పావలా వడ్డీ పావలా వడ్డీ అన్నది చెక్కులు ఇచ్చుకుంటూ తిరిగిండ్రు, ఒక్కరి అకౌంట్లో కూడా పడని పరిస్థితి. ఇవాళ పొద్దున రాయికల్లో కూడా మా అక్క చెల్లెలందరూ అడిగిండ్రు, ఐదు సంవత్సరాలకు ముందు ఎమ్మెల్యే వచ్చి జంబో చెక్ ఇచ్చిపోయిండు, కానీ రూపాయి వల్లే మా అకౌంట్లో. మొన్న పదిహేను రోజుల క్రితం కూడా మళ్ళీ వచ్చి చెక్కులు ఇచ్చిపోయిండ్రు, రూపాయి అకౌంట్ల వల్లే అని చెప్పిండ్రు. మరి జగిత్యాల వడ్డాయో ఒకసారి ఆలోచన చేసుకోవాలి. మా మహిళా సంఘాలలో చాలా మంది సభ్యులు ఉన్నారు, మహిళలు, ఒక్క రూపాయి రాని పరిస్థితి. కానీ కేంద్రం నుంచి స్ట్రీట్ వెండింగ్ లోన్స్ అని ప్రతి ఒక్కరికి కూడా వచ్చినాయి. గతంలో పదివేలు వచ్చినాయి, తర్వాత ఇరవై వేలు చేసిండ్రు, తర్వాత దాన్నే యాభై వేలు చేసిండ్రు, తర్వాత దాన్ని ఇప్పుడు లక్ష చేసిండ్రు. ఎటువంటి వడ్డీ లేకుండా మీకు రుణాలు ఇవ్వడం.